నీ నోట్లో నుంచి నిజంగా నీ నిజస్థితిని ఒప్పుకున్న రోజు నీకు నిరీక్షణ ఉంది. That is when you come into the presence of the Lord. దేవుని సన్నిధికి వచ్చి చెప్పినప్పుడు, నిన్ను నీవే చెప్పుకున్నంతసేపు సాతాను నిన్ను మరింత కృంగదీస్తాడు. అవునయ్యా, నేను అపవిత్రుణ్ణి ప్రభువా, నేను ఓడిపోయాను ప్రభువా, నా వల్ల కాలేదు నాయనా, నేను పడిపోయానయ్యా, నేను సర్లేనేసయ్యా అని నువ్వు ప్రార్థన చేసి చూడు. నువ్వు ఎప్పుడైతే దేవుని సన్నిధిలోనికి వస్తావో పరిశుద్ధాత్ముడు నీకు ఆ ఒప్పుకోలు కలుగజేస్తాడు. ఆ ఒప్పుకోలు విత్ రిపెంటెన్స్, పశ్చాత్తాపంతో చెప్తావు, విరక్తితో కాదు, పశ్చాత్తాపంతో. ఎప్పుడైతే యెషయా నేను అపవిత్రుని అన్నాడో, అక్కడున్న సెరాపుల్లో ఒక దూత బలిపీఠం మీద ఉన్నటువంటి ఒక అగ్ని తీసి అతని పెదవులకు తగిలించి, నీ పాపములకు ప్రాయశ్చిత్తమైంది.